హలో అండి, నమస్తే. ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ అనేది ఇలా లూజ్గా మనము ఎంత ఫిట్టింగ్ చేసినా కూడా మళ్ళీ తర్వాత లూజ్ అవుతుందండి. ఇలా ఎప్పటికీ టైట్గా ఉండాలి అనుకుంటే ముందుగా హ్యాండిల్ యొక్క స్క్రూని తీసేసిన తర్వాత అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, దాంట్లో ఉండే పైన సిల్వర్ కలర్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసుకోండి. హ్యాండిల్ అనేది పదే పదే లూజ్గా అవుతుంది అన్నప్పుడు మీరు ఈ సిల్వర్ పేపర్ని 2 కానీ 3 కానీ టైట్గా ఉండే విధంగా మీరు ఎన్ని కావాలనుకుంటే అన్నిటిని తీసుకోండి. నేను ఇక్కడ రెండింటిని తీసుకుంటున్నాను. మీరు ఏదైనా మేకుతో కానీ లేదా పెన్స్ ఉంటాయి కదండి, ఆ పెన్స్తో మనము ఇలా చిన్న హోల్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా హోల్ అవుతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ని పెట్టేసి తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సిల్వర్ పేపర్ని పెట్టేసిన తర్వాత స్క్రూని పెట్టి స్క్రూ డ్రైవర్తో గట్టిగా తిప్పేసేయండి. ఇలా చేశారనుకోండి, ఈ సిల్వర్ పేపర్ అనేది గట్టిగా ఉండటం వలన పదే పదే ప్రెషర్ కుక్కర్ హ్యాండిల్ అనేది లూజ్గా అస్సలకే అవ్వదండి. మీరు కావాలంటే ఇలాంటి పేపర్స్ని ఒక 4-5 పెట్టినా కూడా ఇంకా గట్టిగా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ని ఇలా ఎన్నిసార్లు తిప్పినా కానీ గింత కూడా జరగదండి, అలాగే గట్టిగా ఉంటుంది. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పీచు ఉన్న కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. ఏదైనా క్లాత్ను ఇలా కొబ్బరి చిప్పకు వేసేసి వీడియోలో చూపిస్తున్నాను కదండి, కొబ్బరి చిప్ప కింద ఇలా క్లాత్ను పెట్టేసి అది ఊడిపోకుండా ఉండటానికి ఏదైనా రబ్బర్ బ్యాండ్ని వేసేయండి. క్లాత్ అనేది ఇలా గట్టిగా ఉండాలండి, కిందికి జారకుండా ఉండాలి. కొబ్బరి చిప్పతో ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఏదైనా ఒక గిన్నెలోకి వంట సోడాను ఒక స్పూన్ వరకు వేసి చిల్లీ వెనిగర్ కానీ వైట్ వెనిగర్ ఏదైనా సరేనండి, ఆ లిక్విడ్ని కూడా కొద్దిగా వేసేయండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్నాక మన ఇంట్లో ఉండే సోఫాలు కానీ బెడ్స్ కానీ ఏవైనా సరేనండి, ఇలా మరకలు మరకలుగా జిడ్డుగా ఆయిల్ మరకలు ఏవైనా సరేనండి, సోఫా అనేది ఇలా జిడ్డుగా తయారైనప్పుడు మనం తయారు చేసుకున్న కొబ్బరి చిప్పకు క్లాత్ పెట్టినాం కదండి, దాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వంట సోడాలో తడిపేసి సోఫా మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సోఫా కాకుండా ఈ ప్లేస్లో బెడ్ను కూడా ఇదే మాదిరిగా క్లీన్ చేసుకున్నారనుకోండి, సోఫా నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ పోవటమే కాకుండా ఎలాంటి మరకలు కూడా కనిపించవండి. ఇలా ప్రతిసారి కాకపోయినా ఒక 3-4 మంత్స్కి ఒక్కసారైనా క్లీన్ చేసి చూడండి, సోఫా సెట్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఒక్క మరక కూడా ఉండదు, మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తాయి. ఇదే పద్ధతిలో నేను సోఫా మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకున్నానండి. క్లాత్ చూసారు కదండి ఎలా నల్లగా జిడ్డుగా తయారైందో. మీరు సోఫానే కాకుండా ఈ ప్లేస్లో పిల్లోస్, బెడ్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మరకలు అనేవి మీకు అస్సలకే కనిపించవండి. దానికి ఉన్న జిడ్డు కూడా ఈజీగా తొలగిపోతుంది. సోఫా మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇలా జిడ్డు అనేది ఎక్కువగా వచ్చేసిందండి. ప్రతిరోజు మనము హెయిర్కి ఇలా కోంపు పెట్టుకున్నప్పుడు దాంట్లో మురికి అనేది అలాగే ఉంటుందండి. దీనిపైన వాటర్ని కానీ లేదా మనము పిండిని కూడా చల్లాల్సిన పని లేదు. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా దువ్వెన మధ్యలో పెట్టేసుకొని అనేసామనుకోండి, దాంట్లో ఉండే మురికి అనేది పూర్తిగా బయటికి వచ్చేస్తుంది. ఎన్ని దువ్వెనలు అయినా సరేనండి, వాటర్తో క్లీన్ చేయాల్సిన పని లేదు. ఇలా డైరెక్ట్గా మనం అనేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ దువ్వెన చూడండి ఎంత నీట్గా క్లీన్గా అయ్యిందో. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. పాత క్యాలెండర్లు ఉంటాయి కదండి, వాటిని వేస్ట్ అని పడేస్తాం, కానీ క్యాలెండర్ని తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా రౌండ్గా దగ్గరికి మలిచేసేయండి. దీని చుట్టూ కూడా ఏదైనా ప్లాస్టర్ ఉంటే అది విడిపోకుండా ఉండటానికి ఈ ప్లాస్టర్ని కూడా ఇలా రౌండ్గా చుట్టేశారనుకోండి, అది పోకుండా అలాగే ఉంటుంది. మధ్యలో ఉన్న గ్యాప్లో నుంచి ఒక థ్రెడ్ని తీసేసి పైన గట్టిగా ముడి వేసేయండి. ఆ ముడి కనబడకుండా ఉండటానికి ఇలా క్యాలెండర్ మధ్యలో అనేసారనుకోండి, నీట్గా కనబడుతుంది. దీన్ని మీరు కిచెన్లో కానీ లేదా బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరేనండి, ఇలా మేకుకు వేసేసారనుకోండి, దీనిపైన టవాల్స్ని కానీ లేదా పిల్లలు ప్రతిరోజు స్కూల్కి పెట్టుకునే బెల్టులు కానీ లేదా ఆఫీస్కి పెట్టుకునే బెల్టులు ఏవైనా సరేనండి, ఎన్నైనా ఇలా ఈజీగా వేసుకోవచ్చు. చూడ్డానికి నీట్గా ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు ఈజీగా దొరుకుతాయి, వెతకాల్సిన పని ఉండదు. అంతే కదండి. దీనిపైన టవల్స్ని కానీ మనము శారీ ఏదైనా ఫంక్షన్కి వేసుకున్న తర్వాత దీనిపైన కూడా ఆరేసుకోవచ్చండి. ఇలాంటి డ్రెస్లను కానీ ఏది వేసుకున్నా నీట్గా ఉంటుందండి, మళ్ళీ ఈజీగా తీసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, ప్రతిరోజు మనము పాలను కాచిన తర్వాత మామూలుగా ఏదైనా గిన్నెను పెట్టేస్తాం కదండి, అలా కాకుండా ఇలా చిల్లులున్న గిన్నెను పెట్టేసామనుకోండి, పాల మీగడ ఎక్కువగా వస్తుంది. నెయ్యి తీసే వాళ్ళకు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇంట్లో ఎన్ని డోర్ మ్యాట్స్ ఉన్నా సరేనండి, ఇలా మురికి పట్టిన డోర్ మ్యాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, ఇలాంటి వాటిని కూడా మనము బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని లేదండి, నీటిలో ముంచితే సరిపోతుంది. ఇక్కడ 5-6 డోర్ మ్యాట్లను తీసుకున్నానండి. చూసారు కదండి, ఎక్కువగా మురికి పట్టేశాయి. ఇలా మురికి పట్టిన డోర్ మ్యాట్స్ అన్నిటినీ కూడా తీసుకొని మనము ముందుగా బకెట్లో హాట్ వాటర్ని తీసుకోవాలి. ఈ బకెట్లో వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా వేసిన తర్వాత చిల్లీ వెనిగర్ కానీ వైట్ వెనిగర్ని కూడా వేసుకోవాలి. వంట సోడాను కూడా ఒక 2-3 టీ స్పూన్స్ వరకు వేసేయండి. లైజాల్ ఉంటుంది కదండి, మంచి సువాసన వచ్చే లైజాల్ని కానీ లేదా కంఫర్ట్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డోర్ మ్యాట్స్ అన్నిటినీ కూడా ఈ బకెట్లో వేసేసి ఈ హాట్ వాటర్లో ముంచేసేయండి. ఇలా ముంచేసిన తర్వాత మీరు ఒక 15 to 20 minutes పాటు ఈ హాట్ వాటర్లో అలాగే ఉంచేసేయండి. తర్వాత ఈ డోర్ మ్యాట్స్ని ఇలా వాటర్లో బాగా కుదిపేస్తూ బయటకి తీసేయండి. ఇలా చేయటం వలన డోర్ మ్యాట్స్లో ఉండే సగం మురికి అనేది బయటకి వచ్చేస్తుంది. తర్వాత బకెట్లో ఉండే వాటర్ని అంతా కూడా తీసేసి మరొకసారి మీరు ఫ్రెష్ వాటర్ని తీసుకోవాలి.
ఇప్పుడు మనము ముందుగా హాట్ వాటర్లో డోర్ మ్యాట్స్ని అన్నింటినీ కూడా వేసాం కదండి. ఇలా మురికిపోవటం వలన ఫ్రెష్ వాటర్లో మరొకసారి వేసి 2-3 సార్లు డోర్ మ్యాట్లను కుదిపేసామనుకోండి, పూర్తిగా మురికి అనేది పోతుంది. ట్యాప్ వాటర్తో ఇలా 2-3 సార్లు డోర్ మ్యాట్లను కుదిపేసామనుకోండి, మురికిపోతుంది. తర్వాత ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఈ డోర్ మ్యాట్స్ అన్నిటిని వేసి నీటిలో జాడించి మనము దాంట్లో ఉండే వాటర్ అన్నీ కూడా పోయేంత వరకు ఇలా ట్యాప్ అయినా కానీ బకెట్లో కానీ వేసేయండి. ఇలా తీసిన డోర్ మ్యాట్స్ అన్నిటిని కూడా మీరు ఖచ్చితంగా ఎండలోనే ఆరబెట్టాలండి. అప్పుడే మనకి డోర్ మ్యాట్స్ అనేవి నీట్గా కొత్త దానిలా కనిపిస్తాయి. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటివి డీప్ ఫ్రైకి కానీ లేదా మనము ఏవైనా వేయించుకోవడానికి ఈ జల్లి స్పూన్ని యూజ్ చేస్తాం కదండి. ఎక్స్ట్రా ఉన్నవి కానీ లేదా విరిగిపోయిన ఈ జల్లి స్పూన్ని ఏదైనా మేకుకు వేసేయండి. ఇలా వేసిన దాంట్లో మీ ఇంట్లో ఎక్కువగా చిన్న చిన్న స్పూన్స్ కానీ లేదా పెద్ద స్పూన్స్ ఉంటాయి కదండి, చాలా రకాల స్పూన్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ మధ్యలో గ్యాప్ ఉన్న మధ్యలో స్పూన్స్ని పెట్టేసేయండి. అన్ని రకాల స్పూన్స్ పడతాయండి. మధ్యలో స్పేస్ ఎక్కువగా ఉండటం వలన మనము ఇలాంటి స్పూన్స్కి ఒక సెల్ఫ్ని కానీ లేదా మనం కొద్దిగా ప్లేస్ అనేది పడుతుంది కదా, అలాంటి వాటికి ఇలా జల్లి గిన్నెలో స్పూన్స్ అన్నీ వేసామనుకోండి, స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తీసుకోవటం కూడా ఈజీ, వెతకాల్సిన పని ఉండదు. ఏ స్పూన్స్ అయినా సరే చాలా ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, ఇలా చాలా రకాల స్పూన్స్ని పెట్టాను. మనము ఏది కావాలంటే అది ఈజీగా తీసుకోవచ్చు. మనకి గిన్నెల స్టాండే అవసరం లేదండి. ఇలాంటి చిల్లుల గిన్నెలో కూడా ఎన్నైనా స్పూన్స్ని వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కిచెన్ సింక్లో కానీ వాష్ బేసన్లో ఇలా వాటర్ బ్లాకేజ్ సమస్య ఏర్పడింది అనుకోండి, వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, ముందటి భాగాన్ని మాత్రమే ఇలా కట్ చేసుకొని ఈ హోల్ మధ్యలో పెట్టేసి ఒక 2-3 టైమ్స్ పాటు ఇలా కిందికి మీదికి అనడం కానీ లేదా పైన క్యాప్ను మూసేసి ఒక 2 మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, దానిలోకి గాలి వెళ్ళదు కాబట్టి అప్పుడు వాటర్ బ్లాకేజ్ సమస్య అనేది పూర్తిగా పోతుంది. వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతాయి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మనము ఏదైనా వుడ్కి కానీ వాల్కి మేకును కొట్టేటప్పుడు మనము డైరెక్ట్గా చేత్తో పట్టుకొని కొట్టకుండా హెయిర్కి పెట్టుకునే సైడ్ పినిస్లు ఉంటాయి కదండి, ఒక సైడ్ పినిస్ని తీసుకొని ఇలా చివరి భాగాన మధ్యలో కానీ పెట్టేసి అప్పుడు ఇలా పట్టుకొని మనము వుడ్కి కానీ వాల్కి కొట్టేసామనుకోండి, మన చేతికి తగలకుండా ఉంటుంది. మేకు అనేది ప్రతిసారి జారిపోకుండా ఇలా ఈజీగా వాల్కి కానీ వుడ్కి కానీ మేకును బిగించవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్
మరొక యూస్ఫుల్ హ్యాండ్ వాష్ లిక్విడ్ బాటిల్ కానీ షాంపూ బాటిల్స్ని మనము బయటకి బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నప్పుడు ఇలా బట్టల క్లిప్ని పెట్టేసి తీసుకెళ్ళామనుకోండి, ఒక్క చుక్క కూడా బ్యాగ్లో పడకుండా నీట్గా ఉంటుంది. పెన్ కంటే పెన్సిల్ని తీసుకోవడం చాలా బెటర్ అండి. అయితే పెన్సిల్ అనేది ఇలా షార్ప్గా ఉండాలి. ఇలా షార్ప్గా చేసుకునే పెన్సిల్ని తీసుకొని మన ఇంట్లో ఉండే టేపు కానీ కలర్ టేప్స్ ఉంటాయి కదండి, ఏ టేపునైనా సరేనండి, దాన్ని ముందుగా మనము గుర్తుపట్టాలంటే టైం పడుతుంది కదా. ఇలా పెన్సిల్తో బాగా అప్లై చేసామనుకోండి, ఎక్కడైతే ఇలా గరుకుగా అనిపిస్తుందో ఆ ప్లేస్లో ప్లాస్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. దీని సహాయంతో మనము ప్లాస్టర్ని ఈజీగా తీసుకోవచ్చు. ప్లాస్టర్ని మనము దేనికైనా ఇలా వేసినప్పుడు సీజర్ కానీ నైఫ్ కానీ ఏది అవసరం లేదండి. ఈ టైంలో పెన్నును తీసుకొని ఇలా మధ్యలో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ప్లాస్టర్ అనేది ఈజీగా కట్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర సీజర్ కానీ నైఫ్ లేనప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అయిపోయిన కోల్గేట్ పేస్టులు వేస్ట్ అని పడేసాం, కానీ వీటిని కట్ చేసి యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోకి ఒక విధాలుగా కాదండి, పలు రకాలుగా వీటిని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని వేసుకున్నాక కట్ చేసుకునే పేస్ట్ ఉంది కదండి, దాని అంతటిని కూడా ఈ వాటర్లో పూర్తిగా కలిపేసేయండి. పేస్ట్ ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ని యాడ్ చేసి పూర్తిగా కలుపుకున్న తర్వాత వీటిలో ఇంకా ఏ లిక్విడ్ని కానీ దేన్ని కూడా కలపాల్సిన పని లేదండి. దీంట్లో ఒక క్లాత్ను ఇలా తడిపేసిన తర్వాత మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ మామూలుగా వాషింగ్ ఏరియాలో ఉండే అద్దాలు ఏ అద్దాలైనా సరేనండి, వాటిపైన సోప్ మరకలు పడి వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది కదా, అలాంటి వాటిపైన కూడా ఇలా క్లాత్ను వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ మరకలు అనేవి చాలా సింపుల్గా తొలగిపోయి అద్దం అనేది చాలా నీట్గా కనబడుతుంది. అద్దాన్నే కాకుండా ఈ క్లాత్ పైన కోల్గేట్ వాటర్ని కొద్దిగా వేసి ట్యాప్స్ ఉంది కదండి, ఆ ట్యాప్ని కూడా క్లీన్ చేసుకున్నాను. మరకలు అనేవి చాలా ఈజీగా తొలగిపోయాయండి. కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, మంచి షైనింగ్లోకి కూడా వస్తాయి. అద్దం చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. అదే వాటర్లో మరొకసారి ఇలా క్లాత్ను తడిపేసి ఫ్రిడ్జ్ పైన కూడా ఎంత డస్ట్ పడిందో దాన్ని కూడా ఇలా కోల్గేట్ వాటర్లో తడిపేసి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా అవుతుంది. అయితే ఫ్రిడ్జ్ను క్లీన్ చేసేటప్పుడు మాత్రం స్విచ్ని ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ డోర్ని మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా మూడు వైపులా కూడా మనము ఫ్రిడ్జ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనబడుతుంది. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్ అనేది మళ్ళీ కొత్తదానిలా కనిపిస్తుందండి, అంత నీట్గా తయారవుతుంది. అలాగే మరొకసారి వాటర్లో తడిపేసి స్లైడింగ్ డోర్లు కానీ విండో డోర్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా నేను దీంతోటే క్లీన్ చేసుకుంటాను. చాలా నీట్గా అనిపిస్తాయండి.
కోల్గేట్ వాటర్ని కిచెన్ సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా ఈ వాటర్ని వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఈ కిచెన్ సింక్ కూడా తలతల మెరిసిపోతుందండి, అంత నీట్గా కనిపిస్తుంది. కిచెన్ సింక్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. మిగిలిన వాటర్తో వాష్రూమ్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. వాష్రూమ్లో ఇలా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు కోల్గేట్ వాటర్ని ఈ వాష్రూమ్లో వేసేసి బ్రష్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి చాలా బాగా క్లీన్ అవుతాయి. ఒకవేళ మీకు వాష్రూమ్ అనేది ఇంకా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉంటే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కలిపేసి క్లీన్ చేసుకోండి. వాష్రూమ్ అనేది మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. గారపట్టిన మరకలు అనేవి పూర్తిగా తొలగిపోయాయి కదా. క్లీనింగ్ ప్రాసెస్లో బేకింగ్ సోడా కానీ కోల్గేట్ పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పడేసే కోల్గేట్ పేస్ట్తో కూడా ఇంట్లో ఎన్నో రకాలుగా క్లీన్ చేసుకోవచ్చండి. నేను వాష్ బేసిన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. మరొకటి, ఎన్నో ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, మామూలుగా ఉండే ప్లాస్టిక్ కవర్లు కానీ లేదా సూపర్ మార్కెట్లో సరుకులు తెచ్చే కవర్స్ ఉంటాయి కదా, వాటినైనా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ సరుకులు తీసుకున్న కవర్ని తీసుకొని మూడు వైపులా కూడా పూర్తిగా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా కవర్ని పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత ఒక కవర్ని ఇలా ముందుగా పరుచుకొని దానిపై మొత్తం కూడా ఇలా సన్నుప్పును వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వంట నూనె ఉంటుంది కదండి, ఆ వంట నూనెను కూడా ఇలా స్పూన్తో సాల్ట్ అయితే ఎలా వేసామో ఆయిల్ని కూడా అలాగే వేసేయాలి. అలాగే మరొక కవర్ని కూడా తీసుకొని ఇదే ప్రాసెస్లో ఇలా రెండింటిని కూడా వేసుకోవాలి. మామూలుగా ఒక సాల్ట్ని వేసామనుకోండి, సాల్ట్ అనేది ఒక దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇలా నూనెను మొత్తం కూడా సాల్ట్కు పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. అప్పుడు కవర్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా రెండు కవర్ల పైన సాల్ట్ను నూనెను పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక కవర్ని ఇంకొక కవర్ పైన పెట్టి పూర్తిగా సాల్ట్ ఇలా అంటుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది చూడండి ఎలా కట్టిందో. దీనివల్ల మనకి కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువగా వస్తుంది కదండి. సాల్ట్ను ఆయిల్ని అప్లై చేసిన కవర్ని ఇలా కింది వైపున మనము డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కడైతే ఐస్ ఎక్కువగా కడుతుందో ఆ ప్లేస్లో ఈ కవర్ని పెట్టేసేయండి. సైడ్లో కూడా ఐస్ ఎక్కువగా ఉంది కదండి, నేను మరొక కవర్ని కూడా ఇలా సైడ్లో పెట్టేశాను. డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఒక 5-6 అవర్స్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్ను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఐస్ అనేది ఇలా పూర్తిగా కరిగిపోతుందండి. ఎందుకంటే మనము దీనికి ఆయిల్ని సాల్ట్ను అప్లై చేసాం కాబట్టి ఐస్ కట్టకుండా మనకి కరెంటు బిల్లు కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. కవర్ని పెట్టకుండా డైరెక్ట్గా సాల్ట్ వేసామనుకోండి, ఒక్కసారి ఐస్ అనేది పూర్తిగా కరిగిపోతుంది. కానీ ఇలా పర్మనెంట్గా ఐస్ కట్టకుండా ఉండాలి అంటే కవర్ పైన సాల్ట్ను ఆయిల్ని అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఐస్ అనేది అస్సలకే కట్టదు. పిల్లలకు పాలల్లో కలిపేది కానీ లేదా కారము, పంచదార, టీ పొడి ఇవన్నీ ఉంటాయి కదండి, ఆ బాక్సులకు మనము ఇలా ఒక టేపును వేసేసాక స్పూన్తో మనము ఏదైనా ఎక్కువగా తీసుకున్నప్పుడు అది అందులోనే పడుతుంది, కానీ బయట కింద అస్సలకే పడదండి. దీనివల్ల మనకి క్లీన్ చేసే పని అనేది తగ్గిపోవటమే కాకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులను కూడా మనము ఆదా చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే టైల్స్ అనేవి ఇలా గ్యాప్లలో మురికి అనేది ఎక్కువగా పడుతుందండి. క్లీన్ చేసిన తర్వాత కూడా మురికి ఆ గ్యాప్లలో ఉండిపోతుంది కదా. ఇలా క్యాండిల్ని తీసుకొని ఆ గ్యాప్లలో మనము ఇలా అప్లై చేసామనుకోండి, ఈ క్యాండిల్ వల్ల దాంట్లో మురికి పట్టకుండా ఉంటుంది. వాటర్ కానీ సోప్ మరకలు ఎవి పడ్డా కూడా అవి కిందికి జారిపోతాయి కాబట్టి మురికి అనేది అస్సలకే పట్టదు. మనం క్లీన్ చేసినప్పుడు కూడా చాలా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రెషర్ కుక్కర్ ఒక్కొక్కసారి విజిల్ సరిగా రానప్పుడు మనము ఇలా నిడిల్ సహాయంతో ఈ చిన్న హోల్స్లో ఇలా గ్యాప్లో మనము ఈ నిడిల్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ కానీ మనము ఉడికించుకున్నవి ఏవైనా అందులో ఇరికిపోయినప్పుడు అవి ఇలా క్లీన్ అవుతాయి. వీటిని ప్రతిరోజు కాకపోయినా 1 వీక్ ఒకసారి లేదా 15 డేస్కి ఒకసారి అయినా క్లీన్ చేసుకోండి. దీనివల్ల ప్రెషర్ కుక్కర్ అనేది ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సరుకులు తీసుకున్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదండి, మనం వీటిని వేస్ట్ అని పడేసాం. కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కవర్ పైన కొద్దిగా మలుచుకొని రౌండ్ షేప్లో కానీ లేదా డబ్బా షేప్లో మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్యారీ బ్యాగ్లో 5 kg వరకు ఏవైనా పెట్టుకోవచ్చు కాబట్టి మనము ఎక్కడికైనా బయటకి వెళ్ళినప్పుడు కూరగాయలకి కానీ సరుకులకు కానీ ఇంట్లో వాటికి యూజ్ చేసుకోవచ్చు. టెంపుల్కి కానీ మనం ఇంట్లో ఇలా కొబ్బరికాయ కొట్టినప్పుడు బయట అలాగే పెట్టేసామనుకోండి, బూజు కానీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కొద్దిగా పారాషూట్ కొబ్బరి నూనెను ఈ కొబ్బరి చిప్పల లోపట కానీ బయట అప్లై చేసామనుకోండి, త్వరగా బూజు పట్టకుండా కలర్ అనేది మారకుండా ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. కొత్త సంవత్సరం వచ్చేసింది కదండి, మనము ఇలాంటి పాత క్యాలెండర్ని పడేస్తాం కానీ వీటిని కూడా ఎలా యూజ్ చేసుకోవాలంటే, నేను ఇలా ముందుగానే సీజర్తో కట్ చేసుకున్న దాంట్లో పేపర్స్ ఉంటాయండి, వాటిని పూర్తిగా కట్ చేయకుండా ఇలా బయట వరకు మాత్రమే కట్ చేయండి. ఇప్పుడు ఈ స్టీల్ దాన్ని నేను ఇలా మిడిల్లోకి కట్ చేసుకున్నాక ఈ రెండిట్లో మనకు నచ్చిన విధంగా మలుచుకోవచ్చండి. దీనివల్ల మనము హోల్స్ చేయకుండానే మేకుగా తయారు చేసుకోవచ్చు. మనకి నచ్చినవి వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. వాష్రూమ్ టైల్స్ పైన హోల్స్ అనేవి అంత ఈజీగా చేయలేం కదండి. ఇలా మనము క్యాలెండర్ని కట్ చేసిన మేకుకు మనము ఇలా షాంపూ ప్యాకెట్లని కానీ ఏదైనా బాటిల్స్కి హోల్స్ ఉన్నాయనుకోండి, ఇలా పెట్టేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఏదైనా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ ఉంటుంది కదండి, మంచి సువాసన వచ్చేది ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కంఫర్ట్ని వేస్తున్నాను. దానితో పాటు కర్పూర బిళ్ళలను కూడా వేసి ఇలా వాటర్ అంతా షేక్ చేసిన తర్వాత మనము ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. మనం వేసిన కంఫర్ట్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మన ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఇలాంటి కర్టెన్స్ ఉంటాయి కదండి, డోర్ కర్టెన్స్ కానీ లేదా విండో కర్టెన్స్కి మనము ఇలా స్ప్రే చేసామనుకోండి, ఆ రూమ్ అంతా కూడా 24 అవర్స్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది. దీంతో మీరు ఇలా విండోస్కి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇడ్లీ చేసుకున్నప్పుడు మనము ఇడ్లీ పాత్రలు క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతామండి. స్క్రబ్బర్ అంతా కూడా ఈ ఇడ్లీ పిండి అనేది అంటుకోవటం వలన మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదా. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఇలా ఇడ్లీ పాత్రలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవాలి. ముందుగా మనము నానబెట్టుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా త్వరగా ఇడ్లీ పాత్రల నుంచి అవి సపరేట్ అవుతాయి. మనము స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. మన చేతికి కూడా ఇడ్లీ పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. పిల్లలకి కానీ మనకు కానీ నచ్చిన ఫొటోస్ ఉంటాయి కదండి, అప్పుడప్పుడు మన ఇంట్లో ఇలాంటి ఒక్కొక్క ఫోటోకి ఫోటో ఫ్రేమ్ లేనప్పుడు నచ్చిన చోట మనము ఇలా అయస్కాంతంతో ఈజీగా అతికించుకోవచ్చు. నేనైతే ఇలాంటి సింగిల్ ఫొటోస్ని ఫ్రిడ్జ్ డోర్కి అతికించేస్తున్నానండి. ముందుగా ఏదైనా అయస్కాంతాన్ని ఫ్రిడ్జ్ డోర్కి పెట్టేసి దానిపైన ఫోటో పెట్టి మరొక అయస్కాంతాన్ని పెట్టేసామనుకోండి, మనము ఎక్కడంటే అక్కడ ఈజీగా ఇలాంటి ఫొటోస్ని, పిల్లలకి నచ్చిన ఫొటోస్ని కూడా అతికించుకోవచ్చు.